Guys, welcome back to my channel. మా ఊరి పురాతన గుడి రీమోడలింగ్ చేసిన తర్వాత ఎట్లుంటుందో ఏదో ఒకరోజు చూపిస్తాను అన్నారు కదా, ఈరోజు ఆ గుడిలోనే ఉన్నాం. ఇప్పుడు ఇదండి, ఇది గుడి బ్యాక్ సైడ్. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇడంతా చెట్లు వేస్తున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం. ఈ గుడిలో ఉండే దేవత పేరు అంకమ్మ. ఆమె తమ్ముడిన పోతురాజు. ఇప్పుడే మేము కొన్ని పూలు పెట్టేసి అట్టా ఉన్నాం, గుడిలో ఉన్నాం. గుడి చుట్టుపక్కల అయితే ఇట్టుంటుంది. ఇదిగోండి, ఇదంతా నిమ్మ తోట. ఇదంతా బ్యాక్ సైడ్ అయితే పైరు వేస్తున్నారు. ఇక్కడ చూడండి, పెద్ద ముగ్గు పెయింటింగ్ వేస్తున్నారు. ఇంకా వెళ్దాం లోపలికి. లోపల ఎట్లుంటుంది చూపిస్తా. అమ్మవారి వాహనం అన్నమాట సింహరాజు. ఇదిగోండి అమ్మవారు. ఇప్పుడే మేమంతా చేసి వచ్చాము, అలంకారం చేసి. ఇది బీరువా, దీంట్లో అమ్మవారి నగలు ఉంటాయి. ఇంకా ఇది ఫ్లోరింగ్ పైన టాప్. ఇంకా ఇంకా ఇట్లా గంట. ఈవిడ అమ్మవారు, బాగా చూడండి మీరు. రెండు బొమ్మలు ఒకటే. పెద్ద బొమ్మని పూజించకూడదని చిన్న అమ్మవారిని తయారు చేశారు. ఇదే గర్భగుడి, ఇట్టుంటుంది లోపల. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ బోల్డన్ని వస్తాయి. Please subscribe my channel. Bye bye. Happy New Year to all.